నన్ను హర్ట్ చేసినవాడు నాకు జీవితాంతం శత్రువు అవుతాడు.
మీ చేత భయంతో ఉత్సభవించే పూచి నాది. చెప్పానుగా, నీ పని అయిపోయినట్టే. ఖచ్చితంగా ఇస్తాను. గ్రాముల్లో కిలోల్లో కాదు, టన్నుల లెక్కనిస్తాను. భయం, భయం.
సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపురనాశక రక్షకుడు శివుడు.
ఏం జరిగింది?
తాండవం, ఆ శివుడి తాండవం స్వామి.
RRBulls D రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రైట్ సైడ్ మొండి, లెఫ్ట్ సైడ్ జగమొండి. ఈ కంపెనీకి మొత్తం 20 ఎద్దులు ఉన్నాయి. ఆవులు కూడా 100 ఆవులు ఉన్నాయి హైదరాబాద్ లో. మళ్ళా నేను.